యారన్ డిపో మంజూరు చేసింది, చాలా సంతోషం. కానీ ఇట్టి యారన్ డిపో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు పనికి రాకుండా సిరిసిల్ల ప్రాంతంలో అనేక గోదాములు, వస్త్ర పరిశ్రమ అంతా సిరిసిల్ల ప్రాంతంలో ఉండగా టెక్స్టైల్ పార్క్లో కూడా చాలా గోదాములు ఉన్నాయి, అపరేల్ పార్క్లో కూడా చాలా షెడ్లు ఉన్నాయి. వంద లారీల యార్ను పట్టేంత గోడాములు ఉండగా కూడా తీసుకుపోయి వేములవాడల కొంతమంది స్వలాభం కోసం సిరిసిల్ల ప్రాంత ఆసాములను, యజమానులను ఇబ్బంది పెట్టడానికి ట్రాన్స్పోర్ట్ అడ్డగోలు ఖర్చు అవుతుంది. ఆ మాల్ తెచ్చుకోవడానికి వీళ్ళు ఇచ్చిన యారన్ డిపో కూడా ఉపయోగం లేకుండా పోతుంది. వాళ్ళు ఇచ్చిండ్రా లేకపోతే ఇచ్చి తీసుకుంటారా అర్థమవుతలేదు. కాబట్టి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు అనుకూలంగా సిరిసిల్ల పరిశ్రమలోనే టెక్స్టైల్ పార్క్లో కానీ లేదా అపరేల్ పార్క్లో కానీ ఇతర చాలా గోడౌన్లు ఉన్నాయి, చాలా షెడ్లు ఉన్నాయి. ఆ చాలా షెడ్లలో ఈ యారన్ డిపోను శాంక్షన్ చేయాలి.